మా కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా కాంగ్రెస్ ఎక్కడెక్కడ రాష్ట్రాల్లోనే అన్ని చోట వ్యతిరేకిస్తుంది నాట్ ఓన్లీ తెలంగాణ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాలు ఎక్కడ ఉన్నాయి అన్నీ వ్యతిరేకిస్తున్నారని నేషనల్ వైడ్ చెప్పినాక ప్ర ఒక్కొక్కరి స్టేట్ సపరేట్ కాదు అవసరం ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా స్టేట్మెంట్ చేస్తారు తర్వాత కానీ ఇది మాత్రం ఇది నేషనల్ పార్టీ గవర్నమెంట్ కూడా నేషనల్ పార్టీ డిసిషన్ అది నేషనల్లో అవుతుంది నేషనల్లో డిసిషన్ అయిపోయింది వాళ్ళు చెప్పేసినారు ఈ సిఏ బిల్కు మేము మా కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా కాంగ్రెస్ ఎక్కడెక్కడ రాష్ట్రాల్లోనే అన్ని చోట వ్యతిరేకిస్తుంది నాట్ ఓన్లీ తెలంగాణ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాలు ఎక్కడ ఉన్నాయి అన్ని వ్యతిరేకిస్తున్నారని నేషనల్ వైడ్ చెప్పినాక ప్ర ఒక్కొక్కరి స్టేట్ సపరేట్ కాదు అవసరం ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా స్టేట్మెంట్ చేస్తారు తర్వాత కానీ ఇది మాత్రం ఇది నేషనల్ పార్టీ గవర్నమెంట్ కూడా నేషనల్ పార్టీ డిసిషన్ అది నేషనల్లో అవుతుంది నేషనల్లో డిసిషన్ అయిపోయింది వాళ్ళు చెప్పేసినారు ఈ సిఏ బిల్కు మేము వ్యతిరేకం మా కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా కాంగ్రెస్ ఎక్కడెక్కడ రాష్ట్రాల్లోనే అన్ని చోట వ్యతిరేకిస్తుంది నాట్ ఓన్లీ తెలంగాణ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాలు ఎక్కడ ఉన్నాయి అన్నీ వ్యతిరేకిస్తున్నారని నేషనల్ వైడ్ చెప్పినాక ప్ర ఒక్కొక్కరి స్టేట్ సపరేట్ కాదు అవసరం ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా స్టేట్మెంట్ చేస్తారు తర్వాత కానీ ఇది మాత్రం ఇది నేషనల్ పార్టీ గవర్నమెంట్ కూడా నేషనల్ పార్టీ డిసిషన్ నేషనల్లో అవుతుంది నేషనల్లో డిసిషన్ అయిపోయింది వాళ్ళు చెప్పేసినారు ఈ